విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కావడానికి తపస్సు చేసే సమయమున ఈ భూమండలాన్ని ఇక్ష్వాక వంశ ప్రముఖుడైన త్రిశంక మహారాజు పరిపాలిస్తాడు. ఇతడు శ్రీరాముడికి పూర్వీకుడు. ఆ మహారాజు గొప్ప యజ్ఞములు చేసి దేవతలకు నివాస భూమి అయిన స్వర్గానికి తన శరీరంతో వెళ్ళాలని అనుకుంటారు. వెంటనే అతను వశిష్ఠ మహర్షిని పిలిచి ఆయనకు తన సంకల్పాన్ని చెబుతారు. అది విన్న వశిష్ఠుడు అది అసాధ్యమని అంటారు. Vasishta maharshi నిరాకరించడంతో ఆ రాజు తన అనుకున్నది సాధించడానికి Vasishta maharshi పుత్రుల దగ్గరికి వెళ్లి వారిని కలుస్తారు. అతడు వినయంతో వారికి ప్రణమిల్లి తర్వాత సిగ్గుతో తల వంచుకొని అంజలి ఘటించి వారితో ఇలా అంటారు: మీరు అసాధ్యులు, మీ శరణు గోరి వచ్చారు, నా మీద కృప చూపించండి. మహాత్ముడైన వశిష్ఠ మహర్షిచే నిరాకరింపబడి తిని. నేను ఒక మహాయజ్ఞమును చేయదలిచి తిని, దానికి మీ సహాయము కావాలి. గురుపుత్రులైన మీ అందరినీ నమస్కరించి వేడుకుంటున్నాను. నేను నా శరీరముతో దేవలోకానికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. దానికోసం మీరు విచ్చేసి నాతో యజ్ఞమును జరిపించండి అని వేడుకుంటారు. Trishanku మాటలు విని తర్వాత Vasishta maharshi పుత్రులు కోపంతో ఆ రాజుతో ఇలా అంటారు: ఓ దుర్బుద్ధి, సత్యవ్రతుడైన వశిష్ఠుడు నిరాకరింపగా ఆయన మాటను వినకుండా ఆయన పుత్రులమైన మమ్ము ఎలా ఆశ్రయించావు? ఇక్ష్వాకు ప్రభులందరికీ పురోహితులైన వశిష్ఠుడే పరమ గురువు. ఆయన అసాధ్యమన్న యజ్ఞమును మేము ఎలా జరిపించగలము? ఇక నీవు నీ రాజ్యానికి వెళ్ళవచ్చు అని అంటారు. దానితో ఆ రాజు ఇలా అంటారు: గురువైన వశిష్ఠుడు మరియు గురువుగారి పుత్రులైన మీరు కూడా నన్ను తిరస్కరించారు. నేను యజ్ఞానికి ఇంకొకరిని చూసుకుంటాను అని అంటారు. సాక్షాత్తు బ్రహ్మపుత్రుడు కులగురు అయిన వశిష్ఠుని మాటలు వినకుండా ఆ రాజు దురంకారపూరితుడై ఇతరులను ఆశ్రయించదును అని పలికిన మాటలు విని ఆ మహర్షి పుత్రులు కోపంతో నీవు చండాలత్వాన్ని పొందుదువుగాక అని శపిస్తారు. అయితే త్రిశంక మహారాజు ఆ శాపం నుంచి ఎలా బయటపడతారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోని కానీ మీరు మిస్ కావద్దంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ ఉప్పి. జై హింద్, జై శ్రీరామ్.